నమస్తే, welcome to NSD news. నేడు ఆధునిక కాలంలో మానవ విలువలు అంతరించిపోతున్నాయని, నేటి ఆధునిక సమాజంలో వృద్ధాశ్రమాల అవసరం పెరుగుతోందని, వాటి నిర్వహణ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. బుధవారం నారాయణపురంలో ఉన్న శ్రీ గౌతమి జీవ కారుణ్య వృద్ధుల ఆశ్రమాన్ని సందర్శించి అక్కడ వృద్ధులతో మాట్లాడటం జరిగింది. వృద్ధులకు ఉదయం అల్పాహారం కోసం 2000, ఒక పూట భోజనం కోసం 4500, అనాథ పిల్లల అల్పాహారం కోసం 1000, ఒక పూట భోజనం కోసం 2500 విరాళంగా ఇస్తే వృద్ధాశ్రమ నిర్వాహకుల ద్వారా వారి పేరును ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. పిల్లల పుట్టినరోజు పెద్దల గుర్తుగా వివరాలు ఇవ్వడం జరుగుతుందని, నేరుగా ఆశ్రమం నిర్వాహకులకు కలిసి వివరాలు తెలుసుకునే అవకాశం ఉందన్నారు.
హెల్త్ క్యాంప్ అవుతుందా?
హెల్త్ క్యాంప్ రెగ్యులర్ అవుతుంది. డయాబెటిక్, బీపీ ప్రతిరోజు, ప్రతి మంత్కు ఒకసారి మేడం. కాకుండా స్పెషల్గా మనం కళ్ళకి చేసాం మేడం.
అది వేయడానికి కావాలా? ఫస్ట్ మట్టేసి
మట్టి మట్టి తీసుకోవాలి.
మట్టి ఏదైనా
బకెట్స్ వాటర్.
గట్టిగా ప్రెస్ చేయాలి.
మళ్ళీ మీరు వస్తే
ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పోస్ట్ whatever the cost of the land వాళ్ళు డిపార్ట్మెంట్ ఇస్తారు. డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఫండ్స్ వాళ్ళు చేయొచ్చు. Because మనకి లాస్ట్ 100. సో వాళ్ళందరికీ అండ్ మీరు పెట్టిన దాంట్లో ఏమైనా ప్రాపర్టీ నాకు ఎవరో.